Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. కథలోకి వెళితే ఇక వస్తారా నిజాన్ని అయితే తెలుసుకుంటుంది. అంటే రంగా ఒకప్పుడు తనని సేవ్ చేయడం వల్ల తను ఇప్పుడు ఇక రౌడీల బారిన పడినప్పుడు ఇక తను అనారోగ్యం పాలయ్యి హాస్పిటల్లో ఉండడం, ఇక తన బాధ్యతని రిషి తీసుకొని రంగా ప్లేస్లోకి ఇక రిషి అయితే వచ్చాడు. రంగాలా యాక్ట్ చేస్తున్నాడు అన్న నిజాన్ని వస్తారా అయితే తెలుసుకుంటుంది. ఇక రాధమ్మ ఆము ఈము అనేసి ఇక నిజం చెప్పకుండా దాచినా కానీ ఏదో మీరు దాస్తున్నారని ఇక తనని అబ్జర్వ్ చేస్తూ ఉండంగా ఇక ఆ విధంగా రాధమ్మ ద్వారా నిజాన్ని అయితే తెలుసుకొని ఇక రిషి సార్ మీరు కావాలని ఇదంతా చేస్తున్నారని నాకు ఎప్పటి నుంచో తెలుసు డౌటు, మీరు అప్పుడప్పుడు రిషి సార్ లాగా ఎలా కన్వర్ట్ అవుతారో నాకు తెలియదా, మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ మీకంటే ఎవరికి బాగా వచ్చు సార్ అసలు అని చెప్పేసి ఇక అవన్నీ గుర్తు చేసుకుంటూ మీరు కావాలని ఎలా ఇలా చేస్తున్నారు, మిమ్మల్ని ఎలా నేనే నీ రిషిని వస్తారా అని ఎలా చెప్పిస్తానో చూడండి సార్ అని చెప్పేసి ఇక నిజం తెలుసుకున్న ఆనందంలో చాలా హ్యాపీగా ఉంటే ఇదేంటి ఇంత హ్యాపీగా ఉంది అని చెప్పేసి ఇక సరోజ అయితే వస్తుంది. ఏంటి ఇంత హ్యాపీగా ఉన్నావు అని అంటే ఎప్పుడు హ్యాపీగానే ఉంటాను నేను, నా రిషి సార్ నా దగ్గర తోడుగా ఉన్నారు కదా అనేసి అంటూ ఉంటే తన్ని రిషి సార్ కాదని ఎంత చెప్పినా అర్థం చేసుకోదు. అయినా ఎన్నిసార్లు లే ఇంక కొన్ని రోజుల్లో మా బావతో నా పెళ్ళి అయిపోతుంది, మా నాన్న ఎలాగైనా ఒప్పిస్తానని చెప్పేసి ఇక తనైతే ఉంటుందన్నమాట. ఇలా ఉండంగానే ఇక టెర్రస్ మీద ఇక ట్యూషన్స్ అయిపోయిన తర్వాత పిల్లలందరూ కూడా కిందకి వెళ్ళిపోతారనమాట. మేడం గారు ట్యూషన్ చెప్తున్నారు బాగుంది, మా సరోజకు కూడా సరిగ్గా రాదు చదువు చెప్పండి అని అంటే నేను రమ్మని ముందే చెప్పాను తను రానన్నారు అని చెప్పేసి ఈ ట్యూషన్ అయిన తర్వాత ఇక లోపలికి వెళ్ళి కూర్చొని ఇక తనైతే ఇక ఏదో చదువుకున్నట్లుగా ఉంటే ఇక రిషి అయితే వస్తాడనమాట. ఏం చేస్తున్నారు మేడం అని అంటే ఖాళీనే రా అండి రండి సార్ అని చెప్పేసి కూర్చోండి అని అంటూ ఇక ఏం చదువుతున్నారు బుక్స్ అని అంటే ఈ బుక్ మా రిషి సార్కి చాలా ఇష్టం అందుకనే చదువుతున్నాను అని అంటే మీ రిషి సార్ గొడవ తప్పితే ఇంకేం మాట్లాడరా మీరు అని చెప్పేసి అంటే నా ఊపిరి నా ప్రాణమే మా రిషి సార్ సార్, ఇక తను కాకుండా నాకు వేరే వ్యాపకం ఆలోచనే ఉండదు అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక శారీలో చాలా బాగున్నారు మేడం గారు అనేసి అంటే మా రిషి సార్కి కూడా చాలా ఇష్టం నేను శారీ కట్టుకోవడం అని చెప్పేసి ఫస్ట్ టైం నేను శారీ కట్టుకున్నప్పుడు ఎంతలా చూసారో ఆ చూపు నేను ఇప్పటికీ కూడా మర్చిపోలేను. ఆ రోజు నేను పడిపోతూ ఉంటే నన్ను పట్టుకున్నారు అనేసి ఇక అప్పుడే అట్లా పడిపోబోతూ ఉంటుందన్నమాట. ఇక దాంతో ఒక్కసారిగా ఇక రిషి వస్తారని అయితే పట్టుకుంటాడనమాట. ఇక అలా పట్టుకున్నప్పుడు తన నడుము మీద అయితే చెయ్యి అయితే వేస్తాడు. ఇక దాంతో ఇక వస్తారా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయినట్లు రిషి సారు స్పర్శ నాకు తెలియదా, తనే ఇది అని చెప్పేసి అనుకుంటూ ఫీల్ అయిపోతూ ఉంటుంది. మేడం గారు జాగ్రత్త పడిపోతారని ఇక రంగాలాగా అయితే చెప్తూ ఉంటే ఇంకా మీరు అసలు బయటే పడరు కదా అని చెప్పేసి thank you అని చెప్పేసి మా రిషి సార్ కూడా సేమ్ ఇలానే పట్టుకుంటారు నేను ఎప్పుడు పడిపోయినా అని చెప్పేసి అంటూ ఇక శారీ సెట్ చేసుకున్నట్లుగా ఇక నడుమైతే చూపించేలాగా అయితే చూపిస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా రిషి అయితే చూస్తాడనమాట. ఇక అలా చూస్తూ ఉన్నప్పుడే ఏంటి మేడం అన్నట్లుగా ఇక మేడం నేను వెళ్ళొస్తాను అనేసి అంటూ ఉంటాడు. ఎందుకు సార్ కొంచెం సేపు కూర్చోవచ్చు కదా, నాకు బోరు కొడుతుంది అని అంటే సరే మరి అని చెప్పేసి అంటూ ఉన్నా ఇక కావాలనే నడుము మళ్ళీ చూపిస్తున్నట్లుగా ఇక వస్తారైతే రిషి సార్ మీరు బయట పడరా అసలు, ఎలా పడకుండా ఉంటారు సార్ అని చెప్పేసి ఇక అలానే అయితే కావాలనే ఇక వసు అటువైపు తిరిగి ఏదో పని చేస్తున్నట్లుగా ఇక నడుం కనిపించేటట్లు రిషికి అయితే చూస్తూ సార్ ఒక్క నిమిషం వచ్చేసేస్తాను, ఇది అందడం లేదన్నట్లుగా ఆ షెల్ఫ్ దగ్గర ఏదో తీస్తున్నట్లు చూస్తుంది. ఇక రిషి అయితే అలానే ఇలా నడుమునైతే చూస్తూ ఉంటాడు. ఏంటో నాకేం అర్థం కావట్లేదు అన్నట్లు ఇక రిషి లాగా మనసులో ఉన్నా కానీ పైకి రంగా కదా తప్పు తప్పు అనేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఇక మేడం నేను వెళ్తాను, నాకు పని ఉంది, నాకు ఏదోలా ఉందంటే ఏ ఎందుకు సార్ ఏమైంది అని చెప్పేసి గబగబా వచ్చి ఇక రిషిని ఇలా పట్టుకొని చూస్తూ ఉంటే ఇక చెమటలు పట్టినట్లుగా అయితే అనిపిస్తాయి. ఏం సార్ చెమటలు ఎందుకు అని అంటే ఏం చెప్పాలో అర్థం కాక ఏం లేదు ఏం లేదు అని అయితే వెళ్ళిపోతే ఇక వస్తారని నవ్వుకుంటుంది. ఇంకెన్ని రోజులు సార్ నా దగ్గర నుంచి దూరంగా పారిపోతారు, నాకు తెలీదా మీరు రిషి సారే అని నాకు తెలుసు అని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక వస్తారా రిషి సార్ మీ దగ్గర నేను ఎన్ని అల్లరి వేషాలు వేసాను, నా దగ్గరే మీరు మళ్ళీ ఈ నాటకాలు అవసరమా సార్, అసలు నిజం చెప్పేస్తే నేను ఏమంటాను అనేసి ఇక మనసులో అయితే హ్యాపీగా ఫీల్ అయిపోయి ఇన్నాళ్ళ నుంచి నా మనసులో ఏదో ఒక మూల నిజంగా రిషి సార్ కాకుండా రంగానే అయి ఉంటాడా అన్న ఒక చిన్న నా డౌట్ అయితే ఉండేది. ఆ డౌట్ని క్లారిఫై చేసేసుకున్నాను. ఇక రంగా కూడా త్వరగా వచ్చేసేస్తే మీకును అంటే సరోజాకి రంగాకి కూడా పెళ్లి చేయొచ్చు అనే కాన్సెప్ట్లో.